చాలా కోపం వచ్చేస్తుందమ్మ ఇలాగ.
కోపం వస్తుందా?
పైకి ముడి పెట్టేనా?
పెట్టేసుకో. నిన్ను ఎవరు వదలమంటారు అట్లా?
నువ్వే వదలమన్నావు.
డ్రెస్ మాత్రం భలే ఉంది.
ముడి మూల బాగుంది,
ఇది అలా ఉండాలి.
చిరాకు లేకుండా.
ఆ,
పువ్వులు పువ్వులు అని. నీ ముడి మాత్రం ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు ముడికి. పువ్వులు చక్కగా పెట్టావు, తీసుకో.
గ్లాస్ చాలా చిన్నగా ఉంది.
చేర్స్. ఆ ముక్కు మీద చూడు ఎలా ఉందో.
చేర్స్ చేర్స్. కనకమ్మ కనకమ్మ,
చేర్స్. బీర్ బీరు ఎదవచ్చి కారు
దా కొట్టు, మళ్ళీ కొట్టు. ఫ్రీ బస్ ఎక్కు.
రాజమండ్రి వెళ్తుంది. ఎప్పుడు డబ్బులు చూపెడతామనే గొప్పలు. ఇప్పుడైతే నేను తీసుకున్నాను కదా.
ఆవిడ కూడా నీ పార్టీనే.
అవును, లేడీస్ లేడీస్ పట్టి ముసలిప్పుడు తాగాలి. చాలు ఆపరు.
మధ్యాహ్నం అప్పుడు అందరు తాగుతూ ఉంటారు. చల్లగున్నప్పుడు తాగితేనే ఆ కిక్కు వేరు.
ముక్కు మీద ఏదో ఉంది తుడుచుకున్నాను.
Control control
వచ్చాడు పిచ్చాడు.
కంట్రోల్. దా
Over control Durga, over అసలు కంట్రోల్, అసలు కంట్రోల్, డాక్టర్ గారు కంట్రోల్.
డాక్టర్ గారు కంట్రోల్ అంట.
అటు ఇటు వెళ్ళిపోతున్నాడంట.
తాతగారు పెట్టాడు.
ఏంద్రా డాక్టర్ గారితో కట్టేస్తున్నావు?
మేమిద్దరం పిచ్చోళ్ళు తిరుగుతాం వాడికి.
ఏంది జోబ్ అంతా పాడు చేసుకున్నావు ఏంది? జోబ్ అంతా పాడైపోయిందిగా.
మనవరాలు
ఓకే.
అంతేగాని పెన కారింది కాదు.
కాదని మూతలు తీసేస్తుంది. ఏం తీసేస్తారు మూతలు? ఇంకేది
ఏ సరిగ్గా తింటలేదా? మళ్ళీ ముసలి రూపు వచ్చింది.
నిద్ర లేక మళ్ళీ సట్టి 4 రోజులు మరి ఇక్కడ జాతర తర్వాత సట్లో నేను నిన్న ఊరేగింపు మాపులు కాపలా. నిద్ర లేకపోతే ఎంత తిన్నా ఏముండదు.
నిద్ర రాక మనిషి పాడైపోతుంది.
నిద్రే ముఖ్యం. 10 రోజులు నిద్ర రోజు మళ్ళీ మామూలుగా వచ్చేది దుర్నాకు.
మా తమ్ముడు కనిపించట్లేదా?
2 రోజుల నుంచి కనపడతలేదు. 2 రోజుల నుంచి నాకే ఖాళీ లేదు. వస్తాను బ్యాంకుల దగ్గరికి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఒక సుబ్బారావు గుడి కాడికి వెళ్ళాను పొద్దున్న. ఆ తాటలో టిఫిన్ గట్రా చేసి వచ్చేసారు మీ వాళ్ళు. మళ్ళీ 12ంటికి పెడతాను ఉన్నారు. మళ్ళీ లైన్ తుక్కు. ఆ పోగెత్తండి అనక కనిపించలేదు. అవునండి.
అమ్మా, ఈ లింక్ అయిపోయిందేనా? లింక్ అయిందేనా ఫోను? ఆఫీస్కి వెళ్ళాలి.
ఏ ఇవాళ డబ్బులు పడుతున్నాయా?
మీటర్కి ఎట్టాను.
మీటర్గా ఇక్కడికి వెళ్ళాలి కదా మల్లాపేట.
కరెంట్ మీటర్
అందరు పిచ్చోళ్ళు ఒకేసారి కనపడుతున్నారు వస్తున్నాడు వెనకాల బుడబుక్కలు.
మళ్ళీ మన ఆఫీస్ కాడికి వెళ్తే అలా ఆన్లైన్ చేస్తాం. ప్రణయ్ గారు ఉన్నారు కదా, ఆయన చేసేస్తాను.
అని చేసేస్తానన్నా.
యో ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, యో ఇట్రా ఇట్రా.
నీకు నీకు కాదు,
నిన్ను సాంబార్ తినడానికి రమ్మంటే ఎందుకు రాలేదు?
నాకు వద్దులే సాంబార్లు కట్టాను, నీకు దండం.
ఇవాళ సుబ్బారావు గుడికాడ భోజనాలు,
ఈరోజు రా సాంబారు.
యాభై భోజనాలు
ఇవాళ లాస్ట్గా దేవుడి భోజనాలు ఖాళీ కదా, వంట చేయకండి.
ఆడికి ఒళ్ళంతా పొగరే చూసారా?
ఇంకా
ఆడి ఒళ్ళంతా అలాగే.
పొగరు కాదు, మంచోడు మనిషి.
షూటింగ్ చేస్తే బాగుంటుందా?
నేను ఏదో సరదాగా అంటాను పిచ్చోడా.
11ంటి కాడి నుంచి 11ంటి కాడి నుంచి పెట్టేమన్నాను, తాళం బాగోలేదు.
ఆహా చూసారా, కొడుకు తాగి నన్ను దాంట్లో ఇమ్మంటున్నాడు చూడండి, మీరే ఆలోచించండి.
వేసేస్తాను.
చూసారా, అలా అలా దేవుడు ఉన్నాడు.
11ంటి కాడి నుంచి
నడు.
12ంటి కాడి నుంచి భోజనాలు అక్కడ. మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వచ్చాను సెట్లో.
ఓవర్ ఓవర్. అయ్యో వర్షం పడుతుంది, ఓవర్ వర్షం పడుతుంది.
వర్షం తుప్పరా రాత్రి నుంచి పడతాను ఉంది. నువ్వు ఇప్పుడు లేసామో, నేను రాత్రి అత్తమని లెగుతాను
నేను ఇప్పుడు లేచామన్నమాట.
వీడు 10ంటికి లేచాడు. గడ్డి గడ్డెట్టు గడ్డి
10ంటికి స్నానం చేసి రెడీ. అప్పుడు రెండోసారి స్నానం చేస్తాను నేను.
రాత్రి
ఇక్కడ ఉండి ఆవిడ కేకెత్తాడు.
రాత్రి అటు ఇటు తిరుగుతుంటే కర్ర పట్టుకొని
చూసావా, కేకేసి వినిపించుకోలేదు అనుకున్నాను.
అటు ఇటు పోతున్నావు.
బజ్జీలు తెచ్చాను, పట్టుకెళ్తాను కేకేయను. చల్ల బజ్జీ మా మనవరాలు ఇంటికాడ వాడేసాను. మా ఆవిడ తిందో
బాబు నేను చూసుకుంటాను.
అన్నం తిన్నావా?
బజ్జీలు అయితే తిందో, బజ్జీలు ఆడ కొన్నాను,
పోలీ డ్రెస్ ఏమైపోయింది?
ఇంటికాడ వాడేసాను. పొగులు ఎందుకు నైటే మనం అయితే వాళ్ళు ఉద్యోగాలు పోతాయి.
ఓకే.
తుమ్మెర కంట్రోల్, తుమ్మెర కంట్రోల్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ పెట్టాడు కారు నీతో మాట్లాడేటప్పుడు. చౌదరి గారు లోన పెట్టండి. వెళ్ళారు లోనకా తెలియదు.
సీతానగరాన్ని కాపాడుతూ ఉన్న పెద్ద మనిషి ఈయన.
అయిపోయిందా మొత్తం?
సీతానగరాన్ని జాగ్రత్తగా చూసుకో.
ఏదైనా జాగ్రత్తగా చూద్దాం, లేకపోతే అప్పటికి ఎలా ఏడుస్తుంది ఊరు. సందులు కానీ గిందులు కానీ బాగు చేసేటి సెక్యూరిటీ చూడు, ఏ సందైనా నిబ్బరంగా
అవును.
చెత్త కానీ చెదారం కానీ తీసేవారు కాదు. ఎక్కడ చెత్త అక్కడ ఉంది.
ఎక్కడికో పోయింది కనకమ్మ అంటారు. కనకం
ఉంది.
అంతా రామమయ, జగమంతా రామమయ.
ఏమంటారు వాళ్ళు?
సెల్లగొస్తుంది ఈవిడే, సెల్లగొస్తుంది ఈవిడే అంటారు.
వాళ్ళ సెల్లోకి ఎందుకు పోతున్నావు చెప్పు నువ్వు?
అందంగా ఉన్నా తప్పే, అందంగా లేకపోయినా తప్పే, డబ్బు ఉన్నా తప్పే, డబ్బు లేకపోయినా తప్పే, అర్థమైందా?
అన్నీ తప్పు.
అన్నీ తప్పే ప్రజలకి.
ఇప్పుడు నువ్వు కూడా వస్తున్నావు సెల్లోకి.
ఎలాంటి డ్రెస్ వేసుకున్నా నన్నే చూస్తారు అందరూ.
అదే మరి నేను చెప్పింది ఏంటి, వేసుకోకపోతే ఒకలాగంటారు, వేసుకుంటే ఒకలాగంటారు.
ఈ డ్రెస్ బాగాలేదు కదా, నేను చెప్పినా బాగాలేదని వినట్లేదు.
ఆవిడ నచ్చింది, ఇప్పుడు మనం నచ్చింది
ఓటీపీ రాదు మళ్ళీ
అది ఎవరు పిచ్చోళ్ళు, ఆ ముక్కు మీద ఏదో ఉంది తీసుకో అని చెప్పాను.
వేసుకోలేదంటే ఎవరు ఇష్టం వాళ్ళదే.
అక్కడ
నా ఫోన్ నొక్కు రాదంటే చెల్లి చెప్తాను.
పొద్దున్న నిక్కరా పని వేసుకెళ్ళాను, గుళ్ళన్నీ తుడిచాను, ఇంటికి వెళ్ళి మళ్ళీ దానం చేశాను. 3ంటికి వచ్చాను ఒకసారి, సుబ్బారావు గుడికాడికి వెళ్ళాను, టెంట్లు వేయమన్నాను,
వచ్చింది ఓటీపీ పని అయిపోయింది, మళ్ళీ పని అయిపోయింది.
ఓవర్ కంట్రోల్, బండ్లు రోడ్ల మీద ఉన్నాయి, పక్కన పెట్టి.
తీసారు పక్కన ఉన్నా.
Over over.
Over over over, control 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 control, నాయకబర్గా control, జల్దిగా జల్దిగా, ఓవర్ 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 ఓవర్.
ఎస్పీలైనా కలెక్టర్లైనా
మైకేరా నాయన గొంతు. ఓయ్ అమ్మా,
జల్లిగరా.
అందరూ అడుగులు వీడికి ఎవరు సమాధానం చెప్పరు.
కొత్త
మన ఇద్దరు మాట్లాడుకున్నాం వీటితోటి ఆడెళ్ళిపోతారు.
కొత్త నేను కొత్తగా వచ్చినప్పుడు, నేను కొత్తగా చూసినప్పుడు షాకు. రోడ్డు మీద బొంగు కర్ర ఎంత పెద్ద కర్ర పట్టుకొని నిల్చుండు, control control over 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 అంటే నేను షాక్ అయినా. Control control.
లేకపోతే జనం వింటారేంటి అసలు?
అరవకపోతే జనం వినరు.
రౌడీలకి రౌడీలు, గుండాలకు గుండాలు ఈ ఊరంతా.
నువ్వు మామూలుగా ఉంటే కర్రలు చేసుకుందరు అందరూ. నువ్వు కర్రచ్చుకునేలా ఉన్నావు కానీ లేకపోతే అమ్మా కర్రలు చేసుకుంటావు. ఏమన్నా మాట్లాడినా
10 మందిని కొట్టేలాగా ఉన్నాడు మనిషి.
నీటి గుద్ది చచ్చిపోతాడు, నేను గుద్దితే మళ్ళీ రెండో గుద్ది అక్కర్లేదు.
అదే లెజెండ్ లెజెండ్ ఉన్నట్టున్నావు. బాలయ్య ఫ్యానా నువ్వు?
ఎక్కడి నుంచి ఒకనాడు బస్ స్టాండ్ వరకు పూడిసాను. అదే కూలీలు పెడితే 30 మంది బాగు చేస్తారు గోతులు.
ఎవరి ఫ్యాన్ విను?
ఆ పైన పైన అందరి పేరులో నేను
ఓయమ్మా.
చెప్పకుండా
చిన్నప్పుడైతే రామారావు ప్రయాణం సినిమాలు బాగా ఎక్కువ చూసేవాడిని అంతే రామారావు గారు.
రామారావు గారిగా, మా రాకేష్ మాస్టర్ లాగా ఆయన రామారావు ఫ్యాను. ఇక లేతే ఆయన సినిమానే అడవి రాముడు అవన్నీ చూసేవాడు కూర్చొని.
అంటే జనని జన్మభూమి, అడవి రాముడు, ఇది డ్రైవర్ రాముడులో సీతమ్మ వారు పాట పాడతాడు కదా, ఆ పాట అంటే బాగా ఇష్టం నాకు. వెళ్ళి బ్యాంకులో పని ఉంది.
సరే పోయేస్తా.
సైన్ చూపించట్లేదు. వెళ్తే మీరు అనకాపల్లి బ్రాంచ్కి వెళ్ళి అక్కడ.
చెప్పమ్మా, అది ఏది కావాలో నువ్వు చెప్పు.
ఇటువంటి ఏం కావాలి?
ఈ పోయిందండి.
ఏం పోయింది?
సంవత్సరం వెళ్తే మళ్ళా రూ. 1000 పెట్టి కట్టేసి
బుక్ తీసుకున్నారా?
ఇస్తారంట.
ఇప్పుడు ఏం పోయింది మీకు? బుక్ పోయిందా?
ఇది పోయినట్టుంది, సర్వీస్ అయిపోయినట్టుంది.
సర్వీస్ అయిందండి. మళ్ళీ రూ. 1000 కట్టాను. మళ్ళా
అండి అనుకో, చిన్నపిల్లడు కదా, మామూలుగా మాట్లాడు, నీకు మనవల్లేగా.
మీ మనవాడు లాంటి వాటి చెప్పండి.
చెప్పాను.
అదే నాకు నువ్వు చెప్తా ఆడు చెబుతాడు.
ఇప్పుడు ఇది అయిపోయిందండి.
సర్వీస్ అయిపోయింది, కొత్తది చేయమంటున్నాడు.
ఇప్పుడేమో బండ కావాలని ఒక రూ. 1000 కట్టేసి నీ పేరుతో రాపిచ్చుకోమన్నారు అది.
అది అంతే.
రాపించుకోమన్నారా? సరే నేను అడుగుతా,
ఇది దీనికి సర్వీస్ అయిపోయింది.
చూడండి.
నేను అడుగుతా, బుక్ ఇవ్వండి. డబ్బులు మీ దగ్గర పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి, లోపలికి రండి, నేను అడుగుతా.
జాగ్రత్త. నాకేమో దీంట్లో 7 రూపాయలు తీసు.
ఓకే.